గుండెపోటు యొక్క హెచ్చరిక సంకేతాలు ఏమిటి మరియు నేను వాటిని అనుభవిస్తే నేనేమి చేయాలి? మీ ప్రాణాలతో సహా ఒక ప్రాణాన్ని కాపాడుకోండి. గుండెపోటు యొక్క హెచ్చరిక సంకేతాలు మరియు అత్యవసర పరిస్థితుల్లో ఏమి చేయాలో తెలుసుకోండి. గుండెపోటు అకస్మాత్తుగా మరియు హెచ్చరిక లేకుండా సంభవించవచ్చు. అందుకే హెచ్చరిక సంకేతాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ సంకేతాలను గుర్తించడం ద్వారా మరియు సత్వర చర్య తీసుకోవడం ద్వారా మీరు మీ గుండెకు తీవ్రమైన హానిని నివారించవచ్చు మరియు మీ ప్రాణాలను కూడా కాపాడుకోవచ్చు. ఇక్కడ గుండెపోటు యొక్క హెచ్చరిక సంకేతాలు ఉన్నాయి మరియు మీరు వాటిని అనుభవిస్తే మీరు ఏం చేయాలి? ఛాతీ నొప్పి లేదా అసౌకర్యం. ఛాతీ నొప్పి లేదా అసౌకర్యం గుండెపోటు యొక్క అత్యంత సాధారణ లక్షణం. ఇది గట్టి ఒత్తిడి లాంటి అనుభూతి నుండి పదునైన కత్తిపోటి నొప్పి వరకు ఉంటుంది. ఛాతీ నొప్పి లేదా అసౌకర్యం కొన్ని నిమిషాలు లేదా ఎక్కువసేపు ఉంటుంది మరియు శ్వాస ఆడకపోవడము, చెమటలు పట్టడము లేదా తలనొప్పితో కూడి ఉండవచ్చు. ఎగువ శరీర అసౌకర్యం. గుండెపోటు సమయంలో కొందరు వ్యక్తులు తమ చేతులు, మెడ, దవడ, వీపు లేదా కడుపులో అసౌకర్యాన్ని అనుభవించవచ్చు. ఈ అసౌకర్యం ఒత్తిడి, సంపూర్ణత్వం లేదా పిండినట్లు అనిపించవచ్చు. ఊపిరి ఆడకపోవడం, ఛాతీ నొప్పితో లేదా శ్వాస లేకుండా ఛాతీ నొప్పితో లేదా లేకుండా శ్వాసలోపం ఏర్పడవచ్చు మరియు గుండెపోటుకు సంకేతం కూడా కావచ్చు. మీరు మీ శ్వాసను పట్టుకోలేకపోతున్నట్లు లేదా మీరు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నట్లు అనిపించవచ్చు. వికారం లేదా తల తిరగడం. గుండెపోటు సమయంలో కూడా వికారం లేదా తల తిరగడం సంభవించవచ్చు మరియు గుండెకు రక్త ప్రసరణ తగ్గిపోవడానికి సంకేతం కావచ్చు. మీరు లేదా మీకు తెలిసిన ఎవరైనా ఈ లక్షణాలలో దేనినైనా ఎదుర్కొంటుంటే వెంటనే వైద్య సంరక్షణను పొందడం చాలా ముఖ్యం. గుండెపోటుకు తక్షణ వైద్య సహాయం అవసరం కాబట్టి 108 లేదా మీ స్థానిక అత్యవసర నంబర్కు కాల్ చేయండి. మిమ్మల్ని మీరు ఆసుపత్రికి తీసుకెళ్ళవద్దు లేదా లేచి ఉండటానికి ప్రయత్నించవద్దు.
మీరు ఎంత త్వరగా చికిత్స పొందితే పూర్తి కోలుకునే అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ముగింపులో, గుండెపోటు యొక్క హెచ్చరిక సంకేతాల గురించి తెలుసుకోవడం ద్వారా మీరు మీ గుండె యొక్క మరియు మీ ఆరోగ్యాన్ని రక్షించడానికి త్వరిత మరియు తగిన చర్య తీసుకోవచ్చు. ఛాతీ నొప్పి లేదా అసౌకర్యం, శ్వాస ఆడకపోవడం లేదా ఏదైనా ఇతర సాధారణ లక్షణాలను విమర్శించవద్దు. మీరు ఈ లక్షణాలలో దేనినైనా అనుభవిస్తే వెంటనే వైద్య సంరక్షణను కోరండి. సిద్ధంగా ఉండటం మరియు చర్య తీసుకోవడం ద్వారా మీరు మీ ప్రాణాలతో సహా ఒక ప్రాణాన్ని కాపాడుకోవచ్చు. జై శ్రీరామ్.